ఏపీ గవర్నమెంట్ మరో ఇంపార్టెంట్ అప్డేట్ని రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది పెన్షన్కి సంబంధించి పెన్షన్ దారులకు good news అయితే చెప్పింది. వచ్చే నెల నుంచి అకౌంట్లో పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతోంది. అది అందరికీ కాదు, కొందరికి మాత్రమే. ఈ విషయాల గురించిన సమాచారం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన చాలా పథకాలను రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పెన్షన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజా సంక్షేమం దిశగా అడుగులైతే వేస్తోంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు భారీ శుభవార్త అయితే చెప్పింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దివ్యాంగ విద్యార్థులకి సంబంధించి మేలైతే చేకూరబోతోంది. ప్రస్తుతం చాలామంది దివ్యాంగ విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకులాల్లో చదువుకుంటున్నారు. వారికి ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు కూడా అందిస్తోంది. అయితే వారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి గ్రామానికి రావాల్సి వస్తోంది. దీని వారు నెల నెల తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇకపై వారికి ఆ శ్రమ లేకుండా సరికొత్త కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టింది. వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ప్రతి నెల పెన్షన్ కోసం ఇళ్లకు వెళ్లకుండా ఇకపై నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే పెన్షన్ అనేది ఇచ్చేలా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం నవంబర్ ఒకటి తేదీ నుంచి అయితే అమల్లోకి వస్తుందని తాజా ఉత్తర్వుల్లో అయితే పేర్కొంది. వచ్చే నెల నుంచి రాష్ట్రంలోని దివ్యాంగ విద్యార్థుల అకౌంట్లోనే డబ్బులు వేయనున్నారు. మొత్తంగా ఏపీలో ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఈ కోటాలో పెన్షన్ అయితే పొందుతున్నారు. ఇందులో పదివేల మంది విద్యార్థులు ఇక స్టూడెంట్స్గా ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. చూశారు కదా, ఏదైతే ప్రభుత్వం ఏదైతే కొత్త నిర్ణయం అయితే తీసుకుంది, ముఖ్యంగా దివ్యాంగ విద్యార్థులకి సంబంధించి ఒక కొత్త ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ఇది ఏంటంటే ముఖ్యంగా వచ్చే నెల ఏదైతే నవంబర్ నెల నుంచి మొదటి తేదీ నుంచే అమల్లోకి అయితే వస్తుంది. ఈ వీళ్ళకి సంబంధించిన పెన్షన్ని వాళ్ళకి సంబంధించి సచివాలయాల్లో కాకుండా ఇక నేరుగా వారి అకౌంట్లో అయితే వేయబోతున్నట్లుగా కీలక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి.